సొలొమోను ప్రసంగిలో ఆయన మాట్లాడుచున్నాడు, నీహృదయములోనుండి వ్యాకులమును తొలగించుడి. ప్రసంగి 11:10 వచనంలో ఈ మాటలు చెప్పుచూ ఉన్నాడు. వయస్సు మీద పడిన వారు, యవనస్తులు, నడి వయసు కలిగిన వారు కాలక్రమేణా వారి జీవితంలో ఎన్నో స్థితిగతులు ఉంటూ ఉన్నవి. ఆ పరిస్థితులను బట్టి హృదయములో ఎంతో వ్యాకులమును అనుభవించడం అనేది జరుగుతూ ఉంటుంది. దేవుని వాక్యం ఈ రీతిగా మాట్లాడుచున్నది, నీహృదయములోనుండి వ్యాకులమును తొలగించాలి మొట్టమొదటిగా. ఆ తొలగించినప్పుడు నీ హృదయాన్ని ప్రభువు ఆయన మాటలతో నింపుతారు. ఆ మాటలను బట్టి నీ వ్యాకులము అనుభవిస్తున్న నీ ప్రాణ, ఆత్మ, శరీరములో సమాధానముతో, నెమ్మదితో ప్రభు నిండారులుగా నిన్ను దీవించగలడు.